నమస్తే అండి, నేను అపరాజిత 19. నేను మీకు శ్రీ శ్రీ జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు నిర్మించిన 4 పీఠాలలో మొదటి పీఠము శృంగేరి శారదా పీఠము చూపిస్తాను. ఇది బెంగళూరుకు 324 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మైసూర్ నుంచి 254 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఉడిపి నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శృంగేరి బస్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. శృంగేరి ఒక హిల్ స్టేషన్. సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్య నుంచి, కాఫీ తోటల మధ్య నుంచి ప్రయాణం చేయాలి. పర్వతాల మధ్య నుంచి ప్రయాణం చాలా మనోహరంగా ఉంటుంది. అప్ అండ్ డౌన్స్, మెలికలు తిరుగుతూ ప్రయాణం ఉంటుంది. కొంచెం వామిటింగ్గా ఉన్నట్టు ఉంటుంది. వామిటింగ్ అవ్వకుండా ఏదైనా ట్యాబ్లెట్స్ వేసుకుని బయలుదేరితే బాగుంటుంది. శృంగేరి కర్ణాటక రాష్ట్రము చిక్మంగళూరు జిల్లాలో ఉంటుంది. తుంగానదీ తీరంలో ఈ ఆలయము నిర్మించబడినది. 2014లో రాజగోపురము నిర్మించారు. 123 అడుగుల ఎత్తు, 9 కలశాలతో ఉంటుంది. ఆలయ పరిసరాలు చాలా ప్రశాంతంగా ఉండి మనకు అనిర్వచనీయమైన అనుభూతిని మిగులుస్తుంది. ఈ కాంపౌండ్లో శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల ఆలయము ఉంటుంది. ఆనాటి విభాండక మహర్షి కుమారుడైన ఋష్యశృంగ మహర్షి ఋష్యశృంగ పర్వతము మీద తపస్సు చేసినారు. అందువలన ఆ ప్రదేశము శృంగేరి అనే పేరు వచ్చిందట. శృంగేరిలో ప్రతిరోజు వర్షం పడుతుంది. వాతావరణము ఎల్లప్పుడూ కూల్గా ఉంటుంది. శ్రీ విద్యాశంకర తీర్థుల వారి స్మారకంగా ఆదిశంకరాచార్యుల ఆలయము నిర్మించారు. విద్యారణ్య స్వామివారు విజయనగర మహారాజులు హరిహరరాయలు, బుక్కరాయల వారి గురువులు. శృంగేరి శారదాపీఠంలో ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రం కూడా అన్నదానం చేస్తారు. ఈ నదీ తీరంలో శ్రీ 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 జగద్గురు ఆదిశంకరాచార్యులు అద్వైతాన్ని పొందారు. ఇక్కడ ఈశ్వరుడు పంచాననుడు. 36వ పీఠాధిపతులు శ్రీ భారతీ తీర్థుల వారు. 1200 సంవత్సరాలుగా ఇక్కడ గురు పరంపర కొనసాగుతుంది. శృంగేరిలో శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు 12 సంవత్సరాలు నివసించినారు. ఈ ఆలయంలో పూజలు అందుకునే స్వామి శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి. ఒకవైపు విద్యాగణపతి, మరి ఒకవైపు అమ్మవారు ఉంటారు.
శ్రీ ఆదిశంకరాచార్యుల ఆలయము కొంచెము హోయసలల స్టైల్లో ఉంటుంది. లోపల చాలా సుందరంగా ఉంటుంది. మనము అక్కడకు వెళితే ఒక అలౌకికమైన అనుభూతిని పొందుతాము. శారదామాతను చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారికి శరన్నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తారు. 9 రోజులు 9 అలంకారాలలో ఎంతో రమణీయంగా చేస్తారు. సరస్వతి అమ్మవారి గుడిలో బంగారు రథము, వెండి రథము ఉంటాయి. మనం చూడవచ్చు. అమ్మవారికి బంగారు, వెండి వాహనాలు ఉంటాయి. అవి గ్లాస్ రూమ్లో ఉంటాయి. మనం చూడవచ్చు. తుంగానది అవతల నరసింహవనము ఉంటుంది. అక్కడ పీఠాధిపతులు, గురువులు నివసిస్తారు. తుంగానదిలో చేపలు ఉంటాయి. మనము వాటికి ఆహారం అందిస్తే మన చేతి దగ్గరగా వస్తాయి. ఆ దృశ్యము చూడటానికి చాలా రమణీయంగా ఉంటుంది.